హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా కోడి పిల్లల హోమ్ టూర్ అనమాట. సో ఈరోజు వీడియో అయితే అదే. ఇక్కడైతే చూడండి, మా కోడి పిల్లలకి నేను లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, ఒక 30 kodipillalu తీసుకున్నాం అనేసి, చిన్న చిన్నవి. సో దాంట్లో అయితే అన్నీ చనిపోయి ఒక 18 అయితే మిగిలినాయన్నమాట. ఆ 18 పిల్లల్ని అయితే ఇప్పుడు ఈ షెడ్లో అయితే ఉంచాము. లోపలే పెడుతూ ఆ రూమ్లో పెట్టాము, కానీ ఆ రూమ్లోనే ఉంటే దానికి ఇబ్బందిగా ఉంటుంది, ఇలా ఫ్రీడమ్గా కాస్త తిరగని అనేసి పెట్టాము. చూడండి, మా కోడి పిల్లల హోమ్కి ఎంట్రీ అనమాట ఇది. సో చూడండి పైన సెటప్ అంతా, దానికి ఎండ రాకుండా, ఇంకా ఏది కానీ ఇన్ కేస్ పాములు గీములు ఏది కూడా లోపలికి దూరకుండా దానికైతే ఇట్లా సెట్ చేసి పెట్టాము. ఇక్కడ చూడండి, ఇది మా టెంకాయ చెట్టు. ఈ టెంకాయ చెట్టుకు కూడా ఇప్పుడు కాయలు స్టార్ట్ అయినాయి. ఇది కూడా ఒక 15 ఇయర్స్ అయిపోయింది అనమాట ఈ చెట్టుకి. ఆ చెట్టు సహాయంతోనే ఈ షెడ్ వేసామన్నమాట. దాంట్లో ఒక 2 కొమ్ములు ఉంచి దాన్ని సపోర్ట్ తీసుకొని, అంటే ఎండ రాకుండా, పిల్లలకి ఎండ రాకుండా ఆ షెడ్ అయితే అలా ఉంచామన్నమాట. ఇక్కడ మా ఆయన అయితే 2 డేస్ కష్టపడ్డాను అనమాట దీనికి. 2 డేస్ ఎందుకు దీనికి అనుకోవచ్చు, కానీ వాళ్ళు వర్క్ వెళ్ళిపోతారు కదా, సో ఆ వర్క్ నుంచి రావడానికే ఈవినింగ్ అవుతుంది. ఆ ఈవినింగ్ ఈవినింగ్ చేశారనమాట ఈ వర్క్ ఈ కోళ్ళకి. సో ఇప్పుడైతే అది బాగా ఫ్రీడమ్గా తిరుగుతుంది. అటు సైడ్ మా జూమి టామీ అయితే ఉన్నారు, బట్ ఏం చేయదు. ఓకే, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.